దయతల సద్గురు ప్రభు మహారాజుకు, శ్రీకృష్ణ పరమాత్మకు, గీతా మాతాకు, పోచమ్మ అమ్మవారికి జయతల సద్గురు ప్రభు మహారాజుకు. ఈరోజు భగవద్గీత మూడో అధ్యాయం కర్మయోగంలో పన్నెండో శ్లోకం పదమూడో శ్లోకంలో మరి పరమాత్మ ఏ జ్ఞానాన్ని సూచించారో ఆ జ్ఞానాన్ని తెలుసుకొని మన యొక్క దైనందిన జీవన విధానంలో అనుసంధానం చేసుకొని ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ శ్లోకం నేను చెప్తా, మీరు అననమ్మా. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా
ఇష్టాన్ భోగాన్ హి వో దేవా
దాస్యంతే యజ్ఞభావితాః
దాస్యంతే యజ్ఞభావితాః
తైర్దత్తాన ప్రదాయైభ్యో
తైర్దత్తాన ప్రదాయేభ్యో
యో భుంక్తేస్తేన ఏవ సహ.
యో భుంక్తేస్తేన ఏవ సః.
యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు అనగా మానవులకు అయాచితముగానే ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధముగా దేవతలచే అనుగ్రహింపబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజముగా దొంగయే అగును. ఇది మనకు భగవద్గీతలో మూడో అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించినటువంటి జ్ఞానం. గత పదకొండో శ్లోకంలో ఏమని చెప్పారంటే, దేవాన్ భావయతానేన తే దేవా భావయంతవః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ అని చెప్పారు. దేవాన్ భావయతానేన తే దేవా భావయంత పరస్పరం భావయంతః అంటే దేవతలతో టచ్లో ఉండాలి, అంటే దేవతలతో పరస్పరం మనం సంబంధాన్ని కొనసాగిస్తూ ఉండాలి. మళ్ళా మనదొక దారి దేవతలది ఒక దారి కాకుండా ఎప్పుడు కూడా నిరంతరం దేవతలతో మనం అనుసంధానింపబడి జీవించినట్లయితే మన యొక్క జీవన విధానం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పారు. అంటే అలా చెప్పినటువంటి పరమాత్మ మళ్ళీ దేవతలంటే ఎక్కడుంటారు, మళ్ళీ దేవతలంటే ఎవరు అంటే, దేవతలంటే మన చుట్టూ ఉండేటువంటి పరిసరాల్లోనే దేవతలు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు. దేవుళ్ళు అంటే మళ్ళీ ఇంకెక్కడో ఉంటారో అని కాదనమాట. అయితే అలాంటి దేవతలు మనకు ఎలా సహాయం చేస్తారు? ఒకవేళ అలా దేవతలకు సహాయం చేసినప్పుడు ఆ సహాయాన్ని మర్చిపోయిన పోయినట్లయితే, ఇప్పుడు దేవతలను మనం పూజిస్తే వారు మనకు భోగాలను అనుగ్రహిస్తారు. భోగాలను అంటే సుఖాలను మనకు అనుగ్రహిస్తారు. వారు అలా సుఖాలను అనుగ్రహించినప్పుడు మనం ఆ భోగాలను వాటిని అనుభవిస్తూ కూడా ఆ దేవతలను గనక మర్చిపోయినట్లయితే మనం తినేటువంటిది పా అలా ఎవరైతే దేవతలు ఇచ్చినటువంటి ఆ ధనాన్ని కానీ భోగాన్ని కానీ సుఖాన్ని కానీ వారికి చెప్పకుండా మనం అనుభవిస్తే దొంగలవుతారు అని చెప్తున్నారు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారు. ఒకటి పన్నెండవ శ్లోకంలో ఏమని చెప్తున్నారంటే, మూడో అధ్యాయం పన్నెండవ శ్లోకంలో ఏమని చెప్తున్నారంటే దొంగల గురించి చెప్తున్నారు. ఈ ప్రపంచంలో దొంగలున్నారు జాగ్రత్త అని చెప్తున్నారు. బోర్డులు ఉంటాయి కదా, దొంగలున్నారు జాగ్రత్త. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ దొంగల గురించి చెప్పొచ్చా? కానీ దొంగల గురించి చెప్పారు ఇక్కడ. రెండోది పాపం తినేవాళ్ళ గురించి చెప్పారు మామూలుగా మూ పదమూడో శ్లోకంలో. పదమూడో శ్లోకంలో ఏమని చెప్పారు? ఈ ప్రపంచంలో చాలామంది పాపాన్నే తింటున్నారు అని చెప్పారు. అంటే మనం దొంగల లిస్టులో ఉన్నమా లేమా మనకు మనమే చెక్ చేసుకోవాలి. పాపం తినే వాళ్ళ లిస్టులో మనం ఉన్నమా లేమా అనేటువంటిది మనల్ని మనమే ఇక్కడ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సూచించటం అనేటువంటిది దాని అంటే పరమాత్మ చెప్పిందని ఒక్కసారి మనం రివ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చేసినట్లయితే మనం ఆ లిస్టులో ఉంది లేని అర్థమైంది కమ్మా. ఇప్పుడు మనం ఏం చేయాలా? ఆ లిస్టులో ఉండకుండా ఉండాలి. ఇప్పుడు దొంగ లిస్టులో ఉండకూడదు, పాపం తినే వాళ్ళ లిస్టులో ఉండకూడదు. పాపాన్ని ఏం తినాలి మనం తింటే? పుణ్యాన్ని తినాలా లేకపోతే స్వీట్లు తినాలా? తింటే స్వీట్లు తినాలా, పుణ్యాన్ని తినాలా? పాపం ఎందుకు తినాలమ్మా? మనం ఆ మాత్రం తెలియని వాళ్ళమా మనం? అమ్మ దొంగతనం చేయటానికి ఆ మాత్రం తెలియని వాళ్ళమా మనం? అమ్మ ఏమీ తెలియని వాళ్ళు అంటే దొంగతనం చేస్తారు. మనం చేస్తామా? రోజు గుడికొచ్చేటువంటి ఎంతమంది భక్తులు మనం దొంగతనం చేస్తామా? ఒప్పుకుంటాం మనం. మీరు దొంగలు అని ఎవరైనా అన్నారనుకో ఊరుకుంటావా? నువ్వు దొంగ, మీ నాన్న దొంగ, మీ తాత దొంగ, మీ ముత్తాత దొంగ, ఎన్ని తిట్లు తిడతాం, అవునా కదా? కానీ భగవద్గీత మరి ఎవరిని దొంగలని చెప్పారో తెలుసుకుందాం. ఆ లిస్టులో మనం ఉన్నామా లేమో తెలుసుకుందాం. ఒకవేళ లిస్టులో ఉంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏమైనా లిస్టులో ఉన్నారనుకోమ్మా, లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ లిస్టులో నుంచి తొలగించబడాలా అనుకోమ్మా. ఇప్పుడు కోర్టులో కేసు పెట్టారనుకోమ్మా, గ్రూపు తగాదా జరిగిందనుకో, గ్రూపు తగాదా జరిగితే ఆ బజార్లో ఉన్న వాళ్ళందరూ పేర్లు పెట్టారు. ఆయన అసలు ఆ రోజు ఆ ఊర్లో కూడా లేడు, ఆ ఊర్లో కూడా లేడు, కానీ ఆ వీధిలో ఉన్న పేర్లన్నీ రాశారనమాట. అప్పుడు నేను ఏం చేసిందంటే ప్రూఫ్స్ సార్, నేను ఆ ఊర్లో లేను సార్, నేను అప్పుడు ఈ ఊర్లో లేను, వేరే చుట్టున్నా అని రైలు టికెట్ అక్కడ ఎక్కడెక్కడైతే ఉన్నాడో ఎగ్జిబిషన్ పోయింది, ఎక్కడో ఢిల్లీలో అక్షరధామ్ చూసి వచ్చిందంట, ఆ టికెట్ అవన్నీ చూపెట్టి నేను లేనని ప్రూవ్ చేసుకున్నంట. ఆ లిస్ట్లో లేకుండా చూసుకున్నాను. అలాగే దొంగ లిస్టులో మనం లేవని చెప్పి ప్రూవ్ చేసుకోవాలి పరమాత్మతోటి, ఆ టిక్ పెట్టించుకోవాలి లేవని చెప్పి మనం టిక్ పెట్టించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఓకే, చేద్దామా? మనుజుడు చేయు యజ్ఞములచే సంతోషించి సంతోషించి దేవతల వారికి ఇష్టములైన భోగములను ఇత్తురు. మనం యజ్ఞాలు చేస్తే ఏమిస్తారు పరమాత్మ? భోగాలు సుఖాలు ఇస్తారు అని చెప్తున్నాడు. అయితే వారికి వారిచే ఇవ్వబడిన ఆ భోగ్య వస్తువును తిరిగి వారికి సమర్పించకనే ఎవడో అనుభవించునో అతడు దొంగయే అగును.
ఇప్పుడు పరమాత్మ ఏదైనా మనకు ప్రొవైడ్ చేశారనుకో, మీ ప్రపంచంలో ఉన్నటువంటి దేవతలు కానీ పరమాత్మ కానీ మనకు ఏదైనా ప్రొవైడ్ చేశారనుకో, ప్రొవైడ్ చేయడం అంటే ఇవ్వటం, ఇచ్చారనుకో, ఆ ఇచ్చేప్పుడు ఒక్కసారి ఆ వాడుకునే ముందు ఆయనకు చెప్పమంటుండు. పెద్ద ఇష్యూ ఏం లేదు, వాడుకునే ముందు ఆయనకు ఒకసారి చెప్పమంటుండు. చెప్ మరి చెప్తే పోయే తప్పేముంది? ఇప్పుడు మీరు వాడుకునేప్పుడు ఒకసారి చెప్పమంటుండు అంతేగమ్మా. చెప్తే పోయిద్దా లేదా? మరి వాడుకున్నప్పుడు చెప్పడానికి ఏంటి? వాడుకున్నప్పుడు చెప్పొచ్చుకమ్మా. సపోజ్ ఉదాహరణకి మనం ఏమేమి వాడుకుంటున్నామో రెండు మూడు గుర్తు చేసుకుందాం. ఇప్పుడు పరమాత్మ మనకి ఇచ్చినటువంటి వాటిల్లో మనం ఏమేమి వాడుకుంటున్నామో ఒకసారి గుర్తు చేసుకుందాం అమ్మ. ఈ అత్యంత ముఖ్యమైనటువంటిది పరమాత్మ ప్రసాదించినటువంటి వాడి దాంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది మనం వాడుకునేటువంటిది గాలి అని ఒకటి నేను అనుకుంటున్నా. గాలి మీరు వాడుకుంటున్నారా లేదా? వాడుకోకపోతే చెప్పండి అమ్మ, ఒకడు వాడుకోకపోతే లిస్టులో తీసేయమందాం అమ్మ. గాలి వాడుకుంటూనే ఉన్నారు కమ్మా, ఒకటి ఇదైతే వాడుతున్నామని మనకు తెలుస్తుంది. మీరు లేచిన తర్వాత ఒక్కసారైనా ఎంతసేపు పీలుస్తారమ్మా గాలి? మీరు ఓ పది నిమిషాలైనా పేలకుండా ఉంటారా రోజు మొత్తంలో? ఇరవై నాలుగు గంటలు వాడుతున్నారా గాలిని? అంటే మరి ఇరవై నాలుగు గంటలు వాడుతున్నా అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత ఇక ఇరవై ఐదో గంట వాడమమ్మ మళ్ళా? అంటే పుట్టిన కాడి నుంచి లాస్ట్ దాకా వాడుతూనే ఉంటామా గాలి? ప్రాణవాయువు, ఆక్సిజన్ వాడుతూనే ఉంటాం. మరి ఎన్నిసార్లు ఆయనకు చెప్పును, నమస్కారం చెప్పును, thanks స్వామి thanks స్వామి అని ఎన్నిసార్లు చెప్పుకుంటాం ఇప్పటికీ? మరి ప్రొద్దుటే లేవంగానే గాలి పీల్చుకునే ముందు, ప్రొద్దుటే లేవగానే లోపల గాలి పీల్చుకునే ముందు పరమాత్మ నీ యొక్క అనుగ్రహంతో ప్రసాదించబడినటువంటి ఈ ప్రాణశక్తిని నేను తీసుకోగలుగుతున్నాను, ఇది తీసుకోకపోతే నేను జీవించలేను, కాబట్టి నీకు యొక్క ప్రాణశక్తికి ప్రాణవాయువుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పి మనం నమస్కారం చేయాలా వద్దా? అలా చెయ్యకపోతే వాళ్ళు దొంగ అంటున్నారు. ఇప్పుడు దొంగ లిస్టులో ఎవరిని చేర్చారంటే మనకి అర్థం కాల, కానీ ఇప్పుడు చెప్తే అర్థమైంది అనమాట మనకి. అర్థమైందమ్మా? గాలి పీల్చుకొని మర్చిపోతే దొంగ. అర్థమైందమ్మా? పరమాత్మ చే ప్రసాదించబడినటువంటి భూమిని ఏమైనా వాడుతున్నారమ్మా మీరు? అమ్మా భూమిని కూడా వాడుతున్నారా?
కూర్చుంటున్నాం, పడుకుంటున్నాం, ఎన్ని చేస్తున్నాం?
అంటే కేవలం నడుస్తున్నామమ్మా, భూమి మీద ఇల్లులు కూడా కట్టుకుంటున్నామా? మన మంచాలు కానీ కుర్చీలు కానీ టేబుల్స్ కానీ ఇవన్నీ భూమి మీదనే ఉన్నాయా ఆకాశంలో ఉన్నాయా?
పంటలు పంటలు పండిస్తున్నాం.
పంటలు కూడా పండించుకుంటున్నాం. అదేనమ్మా. ఒకవేళ భూమిని వినియోగించుకునేటువంటి వాడు ప్రొద్దుటే లేవగానే భూమికి నమస్కారం చేసి కృతజ్ఞత తెలపాలి. తల్లి నువ్వు ఉండబట్టే నేను నేను నడవగలుగుతున్నాను, నువ్వు లేకపోతే నడిచేందుకు నాకు అవకాశం లేదు, ఈ భూమి మీద నడిచే అవకాశం నాకు కల్పించావు నువ్వు. పరమాత్మకు నమస్కారం, భూదేవికి నమస్కారం. వారు కల్పించకపోతే మనం నడిచేవాళ్ళమా?
అర్థమైందమ్మా? అందుకని లేవగానే గాలికి నమస్కారం చేయాలా, భూమికి నమస్కారం. ఒకవేళ అలా నమస్కారం చేయకపోతే నా కాళ్ళు నా ఇష్టం, నీ భూమిని నువ్వు తీసపో, నేను నడుచుకుంటానని అంటే మాత్రం అది దొంగ లిస్టులో చేర్చుతారు అట్లాంటి వాడిని. అర్థమైందమ్మా? ఇంకోటి, మనం ఈరోజు త్రాగేటువంటి నీళ్లు ఆయన ఇచ్చినవి. అర్థమైందమ్మా? నేను నీళ్లు తాగట్లేదండి గురువు గారు, నేను లిమ్కా తాగుతున్నా అన్నాడు ఒక ఆయన. నేను నీళ్లు తాగట్లేదు, నేను లిమ్కా తాగుతున్నా, స్ప్రైట్ తాగుతున్నాను అంటే లిమ్కాలు స్ప్రైట్లో నీళ్లు ఉండవమ్మా? నీళ్లు లేకుండానే లిమ్కాలు స్ప్రైట్లు తాగగలుగుతాడా? లిక్విడ్ ఫార్మేషన్లోనే ఉంటాయి కాబట్టి అవి కూడా నీళ్ళ కిందకే వస్తాయి. వాడికి తెలియట్లే, ఎవరో లేక అంటున్నాను అనమాట, నీళ్లు తాగట్లేదు అని అంటున్నాను, కానీ అవి కూడా నీళ్ళ కిందకే వస్తాయి. ఒకవేళ నీళ్లు త్రాగేవాళ్ళు మరి నీళ్లు లేకపోతే, నీళ్లు ప్రాణాధారం మనిషికి. మన మన శరీరంలో నీళ్లు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయంట. నీటి శాతం ఎంత ఉంటుంది? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీటి శాతం ఉన్నప్పుడు మనం నీళ్ళు లేకపోతే ఎండిపోతాం, నీళ్ళు లేకపోతే ప్రాణం పోద్ది. మరి అలాంటి నీళ్లు మనకు అత్యంత ప్రధానమైనటువంటి నీళ్లు తాగినప్పుడు మరి నీళ్లకు కృతజ్ఞత చెప్పాలా వద్దా? ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ ప్రపంచంలో మనం జీవించడానికి సహకరించినటువంటి ప్రతి వస్తువుకి, ప్రతి పదార్థానికి, ప్రతి మనిషికి, ప్రతి దేవతా శక్తికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాలి. అర్థమైందమ్మా? అలా కృతజ్ఞత చెప్పకపోతే మనిషి అలాంటి వాళ్ళు దొంగతో సమానం అని చెప్తున్నారు. ఈ దొంగ అంటే ఏంటి నిర్వచనం? తనది కాని వస్తువును, తనది కాని వస్తువును తన అవతల వాళ్ళకు చెప్పకుండా వినియోగించుకునేవాడిని దొంగ అంటారు. అంతేకమ్మా. నా వస్తువు అయితే నేను వినియోగించుకుంటే నో నో ప్రాబ్లం అమ్మా. నాది కానటువంటి వస్తువుని, వేరే వాళ్ళ వస్తువుని వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళకి చెప్పకుండా నా అంతటి నేనే వినియోగించుకుంటే దొంగతనమే అవుతుంది. నేను మహాజ్ఞానిని అన్నాడు ఆయన. ఒక ఆయన నేను మహాజ్ఞానిని అన్నాడు, నేను సర్వజ్ఞుణ్ణి అన్నాడు, సర్వసత్తాంశమైన పరమాత్మ స్వరూపాన్ని నేనే, అహం బ్రహ్మస్మిని అన్నాడు. ఓ మంచిదే అమ్మ, అలా అంటే మంచిదేనా కాదా? మహాజ్ఞాని అయినట్టే కదా. అప్పుడు నా ధనమేముంది, పరధనమేముంది, అంతా నాదే కదా అన్నాడు. పక్కింట్లోకి పోయి అందులో వాళ్ళ దగ్గర ఒక లక్ష రూపాయలు వాళ్ళకి చెప్పకుండా తీసుకొచ్చి వినియోగించుకుంటున్నాడు. వాళ్ళ శరీరంలో ఉన్న ఆత్మ, నా శరీరంలో ఉన్న ఆత్మ రెండూ ఒక్కటే కదా, ఈ ధనమంతా పరమాత్మదే కదా, నేను పరమాత్మ స్వరూపాన్నే కదా అన్నాడు. ఇప్పుడు అలాంటి వాడు మహాత్ముల లిస్టులోకి వస్తారా, జ్ఞానుల లిస్టులోకి వస్తారా, దొంగ లిస్టులోకి వస్తారా?
అంటే వాళ్ళ వస్తువుని మనం వినియోగించుకునేప్పుడు వాళ్ళకు చెప్పకుండా వినియోగించుకుంటే వాళ్ళను దొంగ అని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ సంబోధించడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ దోషం ఎలా పోతుంది? ఇప్పుడు మనం అన్ని సందర్భాల్లో అన్నిటినీ మనం అన్నిటికీ thanks చెప్పలేమమ్మ, అన్నిటికీ మనం thanks చెప్పలేము. కానీ అవి లేకపోతే మాత్రం మనకు జీవితం లేదమ్మా. ఆ వస్తువులు లేకపోతే జీవితం అనేటువంటిది ఉండదు. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా. కొన్ని కొన్ని వస్తువులు లేకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాము అనేటువంటిది, అవి మనం ఎంత వినియోగించుకుంటామో కానీ వాటికి thanks చెప్పం, వాటికి thanks చెప్పం. ఒక ఆయన దీక్ష పట్టిండంట, ఒక ఆయన కాదులే కానీ ఒక ఆవిడ మహాతల్లి, ఆ మహాతల్లి దీక్ష పట్టిందంట. ఏమిటి ఆ దీక్ష అంటే, అద్దాన్ని దువ్వెనను వినియోగించుకోను అని దీక్ష పట్టింది పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాలు అద్దం చూసుకోదు, దువ్వెన తల్లో పెట్టదు. పద్దెనిమిది సంవత్సరాల జుట్టు ఎలా ఉంటుంది, తర్వాత ఎలా ఉంటుందమ్మా హెయిర్ స్టైలు? జడలు కట్టిపోయింది. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, ఇక జుట్టు ఉండదు అనమాట, మొత్తం తిరుపతి పోవాలా. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఏం కావాలా, తిరుపతి. మనం రోజు దువ్వుకుంటేనే తెల్లారేసరికి చిక్కుపడుద్ది, కానీ తలకు పోసుకుంటే ఎంత చిక్కుపడుద్ది? దువ్వెన వాడకపోతే ఎలా ఉంటుంది? పది రోజులు దువ్వెన వాడకపోతే ఎలా ఉంటుంది మనకి? మన ముఖం మనమే అద్దంలో చూసుకోలేము. అందుకని అద్దం చూడకుండా దీక్ష పట్టారు. కానీ మన విశ్వరూపం పక్కన వాళ్ళు చూస్తే ఎలా ఉంటుంది? మనం ఇంత అందంగా కారణభూతమైనటువంటి దువ్వెనకి ఎప్పుడైనా thanks చెప్పినవా? అద్దానికి ఎప్పుడైనా thanks చెప్పినవా?
ఎట్లా చేస్తాం గురుగారు ఇట్లా పెడితే thanks.
మీరు ఎలా చెప్తారు? మీ ఇష్ట అంటే మనం వినియోగించుకునే వస్తువులకి, ఈ కన్నుని వినియోగించుకోవడం, కన్ను లేకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారు?
అవును.
ఇప్పుడు హార్ట్ పుట్టిన కాడించి ఇంతవరకు ఏ రిపేర్ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా అద్భుతంగా పనిచేస్తుంది కదా. పరమాత్మ నాకు ఇంత మంచి హృదయాన్ని ఇచ్చావు, నాకు మంచి గుండెనిచ్చావు, నాకు మంచి కిడ్నీలు ఇచ్చావు, మంచి న్యూరో సిస్టమ్ ఇచ్చావు, మంచి బ్రెయిన్ ఇచ్చావు అని చెప్పి పరమాత్మకు thanks చెప్పాలి కదా. పరమాత్మ అనేది అదే అన్నమాట. ఇవన్నీ నీ వస్తువులా? నువ్వేమైనా తయారు చేసి, గుండె నాదే అండి అంటాడు, నా గుండె అంటాడు, నా కాలు నా చేయి, నువ్వు ఏడ తయారు చేసినావు అమ్మ? మనం ఏమైనా తయారు చేసి పెట్టినవా? క్రియేటర్ ఎవరు? మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది ఎవరు? భగవంతుడు, పరమాత్మ. అర్థమైందమ్మా? ఇంత అద్భుతమైనటువంటి శరీరాన్ని ఇచ్చినటువంటి పరమాత్మకు ఎంత కృతజ్ఞత చెప్పాలి, ఎంత thanks చెప్పాలి. అర్థమైందమ్మా? చాలామంది ఈ ప్రపంచంలో సాధించి నేను సాధించాను అని ప్రతి మనిషి కూడా అహంకారంతో జీవిస్తూ ఉన్నాడు. కానీ నీవు పరమాత్మ యొక్క శక్తి లేకుండా, పరమాత్మ యొక్క అనుగ్రహం లేకుండా ఏమీ సాధించలేవు, ఏమీ చేయలేవు.
ఒక ఆయన వ్యవసాయం చేసిండంటమ్మా. వ్యవసాయం చేస్తే ప్రతి సంవత్సరం ఇరవై బస్తాలే పండుతుందంట. పది ఎకరాలు ఉంది, ఇరవై బస్తాలే పండుతుంది. ఒక సంవత్సరం గట్టిగా ట్రై చేసిండనమాట. అర్థమైందమ్మా? గట్టి ప్రయత్నం చేసి అయితే ఆ సంవత్సరం నలభై ఎకరా నలభై బస్తాల లెక్క పండింది. నలభై బస్తాల లెక్క పండింది. అట్లా రెండు మూడు సంవత్సరాలు పండింది. తర్వాత మళ్ళీ ట్రై చేస్తే ఆ సంవత్సరం మళ్ళీ పది బస్తాలే పండింది, ఎక్కువ పండలేదు. ఆ ఎక్కువ పండినప్పుడు ఏమంటాడు, నేను కాబట్టి ఇంత పండించా, నా వల్లనే ఇదంతా సాధ్యమైంది అంటాడు. కానీ తక్కువ పండినప్పుడు ఆయన సరిగా చూడలేదు, ఆయన సరిగా చూడట్లేదు అంటాడు. మరి ఇది ఆయన లోపమా మన లోపమా? అమ్మ పండించడం మన చేతిలో ఉందా? మనకు రెండో అధ్యాయంలోనే చెప్పారు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్వ కర్మణి. కర్మలు చేయుట యందు మాత్రమే నీకు అధికారం ఉంది, ఫలితాలను నువ్వు ఆశించవద్దు. ఎందుకంటే ఫలితాన్ని ప్రొవైడ్ చేసేటువంటిది నేను. గత జన్మ నీ యొక్క నీ యొక్క గత జన్మ సంస్కారాన్ని బట్టి ఈ జన్మలో ఇప్పుడు ఈ క్షణం నీకు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో నిశ్చయించేటువంటి వాడిని నేను. నీ తెలివితేటలతో నాకు సంబంధం లేదు. నువ్వు అనుకుంటావు నేను చాలా తెలివిగలవాడిని అంటావు, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా స్కిల్స్ ఉన్నటువంటి వాడిని నువ్వు అనుకుంటావు. నీ తెలివి ఇక్కడ పనిచేయదు, నా దగ్గర నీ తెలివి పనిచేయదు. ఎందుకంటే నీ తెలివిని కూడా నేనే ఆపరేట్ చేస్తూ ఉన్నా. నీకు తెలివిచ్చినటువంటి వాడిని నేనే, నీకు తెలివిచ్చినటువంటి వాడిని నేనే. నీ తెలివిని ఎంత కంట్రోల్లో ఉంచాలో ఆ మాత్రం తెలియనటువంటి వాడిని నేను కాదు. అర్థమైందా? మనం కర్మలు చేయటేందు మాత్రమే అధికారం, ఫలితాన్ని ఆశించటం మన చేతిలో లేదు. అందుకనే నువ్వు ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేసుకుంటూ పో. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నేను అప్పుడు అది ఇస్తా. నేను ఏది ఇచ్చినా నువ్వు ప్రసాద భావంతో స్వీకరించాలి. మన రెండో అధ్యాయంలోనే చెప్పారు. అర్థమైందమ్మా? ప్రసాద భావంతో మనం జీవించగలగాల. పరమాత్మ ఇచ్చింది ప్రసాదం అనేటువంటి భావనతో మనం స్వీకరించగలగాల. అలా స్వీకరించితే ఇబ్బంది ఉంటుందా ఇంకా? అర్థమైందమ్మా? ప్రసాద భావంతో స్వీకరించాలా, చేసినటువంటి కర్మలకు ఫలితాన్ని ఆశించకూడదు. వారు ఏదిస్తే అది తీసుకోవాలి. మనం అలా ఉన్నామా? మరి ఇక్కడ ఎక్కువ సా ప్రగతి సాధిస్తే నా గొప్ప అంటాడు, ప్రగతి సాధించకపోతే దేవుడి మీద వేస్తాడు, లేదా పక్కన వాళ్ళ మీద, ఎవరి మీదనో ఒకళ్ళ మీద నెట్టేస్తారు. ఎవరి మీదనో ఒకళ్ళ మీద తప్పు వాళ్ళది, పొరపాటు వాళ్ళది, నేను చాలా గొప్పవాడిని అని చెప్పి అంటాడు. అది మన ఆధీనంలో లేదు. చూడమ్మా, ఈ ప్రపంచంలో పంట పండాలి అంటే అమ్మా వర్షం కావాలా. ఏమేం కావాలా? ఫస్ట్ భూమి కావాలా, వర్షం కావాలా, టెంపరేచర్ కావాలా, ఈ మూడు కావాలా. ఈ మూడు మన ఆధీనంలో ఉండవు. అర్థమైందమ్మా? భూమి మనం చెప్పినట్టు మాట వింటదా?
అర్థమైందమ్మా? పోనీ వర్షం మనం కురవమన్నప్పుడు కురుస్తుందా? ఎండ మనం రమ్మన్నప్పుడు వస్తుందా? ఇవి మన ఆధీనంలో లేవు. సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, భూమి కానీ, వర్షం కానీ ఇవి మన ఆధీనంలో లేవు. మనం ఏం చేయగలం? విత్తనాలు మాత్రమే నాటగలం. ఏం చేయగలుగుతాం? విత్తనాలు మాత్రమే నాటగలం. ఆ నాటిన విత్తనాలకు ఎంత పంట ఇవ్వాలి అనేటువంటిది అనుగ్రహించేటువంటి వాడు భగవంతుడు. అందులో మన గొప్పదనం ఏమీ లేదు. అది భగవంతుడి యొక్క గొప్పదనం, భగవంతుడి యొక్క ప్రసాదం అనేటువంటి భావనతో మనం జీవించగలగాలి, స్వీకరించగలగాలి. అర్థమైందమ్మా? ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక చోట ఒక సైంటిస్టులు సృష్టికి ప్రతి సృష్టి చేయటం సా నేర్చుకున్నారు. అర్థమైందమ్మా? వాళ్ళు ఏదైనా చేయగలరు, వాళ్ళు ఏదైనా చేయగలరు. ఐదుగురు సైంటిస్టులు ఐదుగురు సైంటిస్టులు ఏదైనా చేయగలరు. అయితే ఆ ఐదుగురు సైంటిస్టులు అన్నారట, ఇక మాకు దేవుడితో పని లేదన్నారట. మీరు భగవద్గీతలో చెప్పేటువంటి ఆ దేవుడితో కానీ, లేకపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో కానీ మాకు పని లేదు, మాకు వాళ్ళతో సంబంధం లేదు, కట్ ఆఫ్ అన్నారట. కటీఫ్ అన్నారు. మా పిల్లగాళ్ళు అంటారే కటీఫ్ అంటారే, వాళ్ళు కూడా దేవతలతోని కటీఫ్ అన్నారంట. మరి కటీఫ్ అంటే కుదురుద్దా? మాకు అవసరం లేదంటున్నారు. ఈ ప్రపంచంతో అవసరం లేదు, దేవతలతో అవసరం లేదు, దేవుడితో అవసరం లేదు. మీకేం కావాలా? ఒక అబ్బాయి కావాలా? మేము పుట్టిస్తాం అంటున్నారు. ఒక అమ్మాయి కావాలా? మేము పుట్టిస్తాం. మీకేం కావాలా? ఒక చాక్లెట్ కావాలా? ఒక రైస్ కావాలా? జొన్నలు కావాలా? కందులు కావాలా? ఏం కావాలో చెప్పండి, మేము మీకు రెడీ చేసేస్తాం అన్నారు. మరి అప్పుడు ఎంత అహంకారం వచ్చినట్టు వాళ్ళకి. అప్పుడు ఒక మహాత్ముడిది గమనించాడు, ఒక మహాత్ముడిని గమనించాడు. అయ్యా, పరమాత్మ యొక్క ప్రతినిధిని నేను, జస్ట్ మిమ్మల్ని నేను టెస్ట్ చేస్తాను. మీ సైంటిస్ట్ అని ఒక పెద్ద డయాస్ ఏర్పాటు చేశారు. లక్ష మంది జనం సభలో కూర్చున్నారు, అందరూ కెమెరాలు పట్టుకొని కూర్చున్నారు అనమాట. మీడియేటర్స్ అందరూ కూడా ఏం చెప్తారా ఏం చెప్తారా, సైంటిస్టులు ఎలా తయారు చేస్తారా ఎలా తయారు చేస్తారా అని చెప్పి కూర్చున్నారు. అయితే అప్పుడు ఈ మహా యోగి అన్నాడు కదా, అయ్యా మీరు జ్ఞానులు, మంచి విజ్ఞానవేత్తలు, దేవుడితోటే అవసరం లేనటువంటి మహా ఇది కదా, అయితే నేను ఏదైనా అడిగితే మీరు దేవుడితో సంబంధం లేక తయారు చేసిస్తా అన్నారు కదా, అయితే నాకు ఒక చిన్న మామిడి పండు ఇవ్వండి అన్నాడు. ఏం కావ ఏమడిగాడు ఆయన? మామిడి పండు. ఆయన ఇంకా పెద్దది కూడా అడగల, పెద్దది కూడా అడగల. మామిడి పండు కావాలంటే ఏమేం కావాలా? ముందు మామిడి టెంక కావాలి, విత్తనం కావాలా, భూమి కావాలా, నీళ్ళు కావాలా, చెట్టు కావాలా, పండు పండాలి, ఇవన్నీ కావాలి కదా. ఫస్ట్ వాళ్ళు భూ మట్టిని తీసుకొని వస్తున్నారు. ఆయన చెప్పిండు, మీరు పరమాత్మ ఇంతకు ముందే సృష్టించినటువంటి పంచభూతాలు పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము వీటిని వినియోగించుకోకూడదు. మీరే సెపరేట్గా సొంతంగా ఒక భూమిని సృష్టించుకోండి, నీళ్లు సృష్టించుకోండి, అగ్ని సృష్టించుకోండి, గాలి సృష్టించుకోండి, ఆకాశాన్ని సృష్టించుకోండి. మీరే పంచభూతాలను సృష్టించుకొని మీరే మామిడి పండును తయారు చేసిండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. దేవుడితో నీకు అవసరం లేదంటే అప్పుడు ఒప్పుకుంటా. అంతేగాని మరి దేవుడు తయారు చేసినటువంటి మరి పంచభూతాలను ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ పంచభూతాలను వాడుకొని నువ్వు చేసేది ఏముంది గొప్ప అని చెప్పి ఈ మహాత్ముడు అన్నాడు. అనేసరికి అప్పుడు వాళ్ళు కాసేపు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇక వాళ్ళ ఆన్సర్ కాసేపు అయిన తర్వాత చెప్పారు, పంచభూతాలతో సంబంధం లేకుండా పంచభూతాలను వినియోగించుకోకుండా మేము సృష్టి చేయలేము. ఏదైనా ఏదన్నా చేయాలంటే పంచభూతాలు కావాలి. పంచభూతాలను మనం సృష్టించగలమా? పంచభూతాలను ఎవరు సృష్టించగలరు? పరమాత్మ మాత్రమే సృష్టించగలడు. అలాంటి పరమాత్మ చేత మాత్రమే సృష్టింపబడినటువంటి పంచభూతాలను వినియోగించుకోకుండా ఈ ప్రపంచంలో జీవించినటువంటి మనిషి కానీ ప్రాణి కానీ లేదు. అర్థమైందమ్మా? ఇప్పుడు మనం జీవించగలుగుతున్నామంటే కారణం పంచభూతాలు. పంచభూతాలు రాకముందు పంచభూతాలకు కారణం వాటికి సూక్ష్మమైనటువంటి పంచ తన్మాత్రకలు, వాటికి కారణం పంచశక్తులు, వాటికి కారణం పంచబీజాలు, వాటికి కారణం పంచదేవతలు, వాటికి కారణం ఈశ్వరుడు, ఈశ్వరుడు కారణం పరబ్రహ్మము. పరబ్రహ్మము నుండి సృష్టి ఇలా కొనసాగింది. ఆత్మయందుననేకం ఆకాశముదయించే ఆకాశమందు అనిలంబు బుట్టే, అనిలంబునందున అగ్నిహోత్రము బుట్టే, అగ్నిహోత్రమునందు అప్పు పుట్టే, అప్పు యందు అవని స్థలియు పుట్టే, అవని యందు ఓషధులు అమరబుట్టే, ఓషధులందున వనర అన్నము బుట్టే, అన్నమందు నరులాది సకల జంతు జాలంబులాయ ఆయ ఈ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా అని చెప్పారు. అర్థమైందమ్మా? ఆత్మలో నుంచే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఇవన్నీ కూడా మనకు రావటం అనేటువంటిది జరిగింది. కాబట్టి పరమాత్మ యొక్క అనుగ్రహం లేకుండా ఈ ప్రపంచంలో మనం జీవించడానికి అవకాశం లేదు. అంటే పంచభూతాలనే కాదు, ఈ ప్రపంచాన్ని మనం అనుభవించేప్పుడు ఈ ప్రపంచాన్ని మనం అనుభవించేప్పుడు వాళ్ళకు మనం కృతజ్ఞత చెప్పాలి అని చెప్పడం అనేటువంటిది జరిగింది. అంతెందుకమ్మా, ఇప్పుడు డ్రై మనం డ్రైనేజీ సిస్టమ్ పనిచేయలేదనుకోమ్మా, మన ఇంట్లో డ్రైనేజీ సిస్టమ్ పనిచేయలేదనుకో ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
ఒకవేళ చీపిరే లేదనుకోమ్మ, ఈ ప్రపంచంలో చీపిరే లేదనుకో ఎలా ఉంటుంది పరిస్థితి? చీపిరిని వినియోగించు. వాషింగ్ మిషన్ లేదనుకోమ్మా ఎలా ఉంటుంది పరిస్థితి? ఫ్యాన్ లేదనుకో ఎలా ఉంటుంది పరిస్థితి? ఫ్యాన్ లేని రోజుల్లో ఇసనకర్రతో ఇసురుకొని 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 చేతులు నొప్పులు పుట్టినాయి. మోటార్లో లేనప్పుడు బావుల్లో నీళ్లు తోడి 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 చేతులు నడుములు నొప్పులు పుట్టాయి అన్నమాట. మరి ఇప్పుడు మరి మోటార్ పెట్టినప్పుడు మోటార్కి thanks చెబుతున్నావా? ఫ్యాన్ తిరగకపోతే నా గతి ఇలా ఉంది అని అనుకున్నప్పుడు కనీసం ఒక ఫ్యాన్కి thanks చెబుతున్నావా? కరెంటు లేకపోతే ఇబ్బంది పడుతున్నప్పుడు మరి కరెంట్ ఇంత సుఖాన్ని కలిగించినప్పుడు కరెంటుకు thanks చెబుతున్నావా అమ్మ? ఇలా ఈ ప్రపంచంలో మనం అనుభవించేటువంటి భోగాలు సుఖాలు ఏవైతే ఉన్నాయో ఆ సుఖాలను ప్రసాదించినటువంటి వాడు భగవంతుడు. కాబట్టి భగవంతుడి కన్నా చెప్పు, దాన్ని ప్రసాదించినటువంటి లేదా దాన్ని నీకు అందించినటువంటి వాళ్ళకైనా కానీ నువ్వు కృతజ్ఞత చెప్పి దాన్ని వినియోగించుకున్నట్లయితే నువ్వు దొంగ లిస్టులోకి రావు. అర్థమైందమ్మా? కాబట్టి అంటే మనం సహాయ ఇక్కడ భగవద్గీతలో పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ నీకు అలా చేయటం ప్రతిదానికి thanks చెప్పడం నీకు కుదరకపోతే, ప్రతి మనిషికి కూడా అత్యంత ప్రధానమైనటువంటిది ఏంటిది? ఆహారం. అత్యంత ప్రధానమైనటువంటిది ఏంటంటే ఆహారం. మనిషికి ఏది లేకపోయినా జీవించగలుగుతాడేమో అని ఆహారం లేకపోతే జీవించలేడు. కాబట్టి ప్రతి మనిషికి కూడా లేకపోతే ప్రతి ప్రాణికి కూడా నీకు చేతనైనంత ఆహారాన్ని అందించు. ఒకటి భగవదర్పణ భావంతో జీవించాలి, లేకుంటే ప్రతి ప్రాణికి అంటే మనం తినే ముందు ఒక ప్రాణికి ఆహారం పెట్టి తినాలి. మీరు చూసే ఉంటారు, వెనకటి రోజుల్లో చాలామంది కూడా అన్నం తినే ముందు ఒక పిరికెడ తీసి ఒక చిన్న ప్లేట్లో పెట్టి గోడ మీద పెట్టొచ్చి తినేవాడు. అంతకుముందు ఈ మ అంతకుముందు కాలంలోనైతే వీధిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక అతిథిని తీసుకొచ్చి అతనికి ఆహారం పెట్టి ఆయన తినేవాడు, వేరే ఒక మనిషికి పెట్టి తినేవాడు. ఇక మనుషులు దొరకని రోజులు వచ్చేసినాయి అనమాట. ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ వచ్చినాయి, ఒక మనిషి ఎక్కడ దొరకట్లేదు, వచ్చేవాడు తినే వస్తున్నాడు అనమాట, ఆయన ఎంటీ రావట్లేదు అనమాట. అందుకని మనుషులు దొరకట్లేదు కాబట్టి ఒక పక్షికైనా పెట్టాలన్న ఉద్దేశంతో ఒక ఏదో ఒక ప్రాణికి పెట్టాలని ఒక ప్లేట్లో పెట్టి పెట్టడం అనేటువంటిది ఆచారంగా మారింది. అర్థమైందమ్మా? అంటే ఇలా మనం తినే ముందు మనం తినే ముందు ఒక ప్రాణికి ఒక ఆహారాన్ని కొంచెం సమర్పించి తినటం అనేటువంటిది ఇక్కడ పరమాత్మ సూచించటం అనేటువంటిది జరిగింది. భగవదర్పణ భావంతో జీవించాలి. రెండోది పరప్రాణులకు ఆహారాన్ని సమర్పించాలి అని చెప్పటం అనేటువంటిది జరిగింది. ఇది పన్నెండో శ్లోకంలో చెప్పారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.